నిరాడంబరమైన ప్రారంభం నుండి ప్రశాంత్ వర్మ చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. సినీరంగంలో కుటుంబపరంగా పట్టు లేకపోయినా అతని ప్రయాణం చెప్పుకోదగ్గది కాదు. తన తొలి ప్రయోగాత్మక చిత్రంతో అతను వెంటనే దృష్టిని ఆకర్షించాడు. టాలీవుడ్లో తాజా వాయిస్ రాకను సూచిస్తుంది. ఇప్పుడు హనుమాన్ తో అతను తన స్థాయిని గట్టిగా స్థిరపరచుకున్నాడు. మొత్తం పరిశ్రమ దృష్టిని తన వినూత్న కథనం వైపు ఆకర్షించాడు. అయితే హనుమాన్ రెండు కోసం ఎదురుచూసే మధ్య మరో ఆసక్తికరమైన ప్రాజెక్ట్ హోరిజోన్లో దూసుకుపోతుంది. నాని దర్శకుడిగా తొలి సినిమా వెనుక నిర్మాత ప్రశాంత్ వర్మ అని తెలిసి చాలామంది ఆశ్చర్యపోయారు. మొదట్లో తప్పుగా అర్థం చేసుకున్నప్పటికీ చివరికి ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇది మంచి ప్రారంభాన్ని సూచిస్తుంది. కల్కి వంటి తదుపరి ప్రయత్నాలకు మిశ్రమ ఆదరణ లభించింది. అయినప్పటికీ జోంబీ రెడ్డి అతని పేరు చుట్టూ ఉత్సాహాన్ని నింపింది. హనుమాన్ ప్రారంభంలో నిరాడంబరమైన వెంచర్గా భావించబడింది. థియేటర్లలో మరియు ఓటీటీ ప్లాట్ఫారంలలో బ్లాక్బస్టర్ సంచలనంగా వికసించింది. దాని అద్భుతమైన విజయం ప్రస్తుతం ప్రీప్రొడక్షన్లో ఉన్న దాని సీక్వెల్ జై హనుమాన్ అదేనండి హనుమాన్ కోసం మాత్రమే అంచనాలను పెంచింది. అయితే పౌరాణిక రంగాలలోకి మరోసారి లోతుగా పరిశోధించే ముందు ప్రశాంత్ వర్మకు ఒక ఆశ్చర్యం ఉంది. లేడీ స్పెషల్ చిత్రం ఆక్టోపస్. ఐదుగురు కథానాయికలను కలిగి అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలో ఆక్టోపస్ ఒక ప్రత్యేకమైన సినిమా అనుభూతిని ఇస్తుంది. అరవై ఐదు శాతం చిత్రీకరణను పూర్తి చేసిన తర్వాత విరామం ఎదుర్కొన్నప్పటికీ ప్రశాంత్ వర్మ హనుమాన్ రెండు లో డైవ్ చేయడానికి ముందే నిర్మాణాన్ని ముగించాలని నిశ్చయించుకున్నాడు. ఆక్టోపస్ ఫెస్టివల్ సర్క్యూట్లో అలలు సృష్టించవచ్చని ఊహాగానాలు పుష్కలంగా ఉన్నాయి. విడుదలైన తర్వాత దాని రిసెప్షన్ను పెంచగల ప్రశంసలు పొందగలవు. ఈ ప్రాజెక్టుల ఆవిష్కరణ కోసం పరిశ్రమ ఆసక్తిగా ఎదురుచూస్తుండగా తెలుగు సినిమాని మరోసారి పునర్నిర్వచించటానికి సిద్ధంగా ఉన్న దార్శనికత కలిగిన చిత్రనిర్మాత ప్రశాంత్ వర్మపైనే అందరి దృష్టి నిలిచి ఉంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.